జై సోమనాథ్ పార్ట్ యాభై రెండు తర్వాయి భాగం రీక్యాప్. గోగాబాబా మా వంశంతో సహా దుర్గం దగ్గర సంహరించబడ్డాడు. మా నాన్నగారు అని సామంతుడు పెల్లుబికి వస్తున్న దుఃఖంతో, మా నాన్నగారు పదివేల మంది మ్లేచ్ఛ సైనికుల్ని ఎడారిలో తిప్పి చంపి కైలాసం చేరుకున్నారు అంటూ వెక్కుతూ చెప్పాడు. సర్వజ్ఞులు అతన్ని వాత్సల్యంతో వేదనతో గుండెకు చేర్చుకున్నాడు. దుఃఖపడకు నాయన, దుఃఖపడకు. పరమేశ్వరాజ్ఞను పరిపాలించిన వాళ్లకు కైలాసం లభిస్తుంది. మరి నీ విషయం? అమీరును చంపాలని నేను అతని సైన్యంలోకి వెళ్ళా. పిడిబాగుతో పొడుద్దామని వాడిపైకి దూకాను. కానీ పట్టుపడ్డా. ఈశ్వరాజ్ఞను నెరవేర్చలేకపోయినా దౌర్భాగ్యుణ్ణి. నా వంశంలో నేనొక్కడే మిగిలాను. ఆ మ్లేచ్ఛుడు నన్ను చంపనైనా లేదు. త్రిశూలపాణి నిన్ను కాపాడుతున్నప్పుడు నిన్ను వాడెలా చంపగలుగుతాడయ్యా? శాంతించు, దుఃఖించక. చెప్పు, ముందు మంచినీళ్లు తాగు. వడికలు కడుతూ ఉన్న ఆశ్రువుల్ని ఆపుకుంటూ బహు కష్టం మీద సామంతుడు జరిగిన విషయమంతా చెప్పాడు. అతను చెబుతున్నంతసేపు సర్వజ్ఞ మనస్సులో శ్వాసోచ్ఛ్వాసాలతో ఓం నమ శివాయ అనే ధ్వని వ్యాపించింది. అయితే అమీర్ ఎంతవరకు వచ్చి ఉంటాడు? నాలుగైదు రోజుల్లో ఆబూ పర్వతాన్ని సమీపిస్తాడు. ఈలోగానే రావచ్చు కూడా. భీమదేవుడు వాడికై పాటన్ నగరంలో ఎదురు చూస్తూ ఉంటాడుగా. అతన్ని దాటి రావడం సాధ్యమా అని సర్వజ్ఞుడు హృదంతరాళాల్లో నుంచి అన్నట్లు అన్నాడు. గురుదేవా, అదే మూర్ఖపు పని. ఏమిటి? అమీర్ నిద్రించిన వాడు నీ భావం? గురుదేవా, అమీర్ అన్నా అతని బలం అన్నా ఎలాంటిదో ఎవరికీ తెలియదు. వాడు రాక్షసుడే కావచ్చు, కానీ వాడికి మనుషులను జయించే నేర్పు ఉన్నది. కార్తికేయునికున్నంత యుద్ధకళ ఉన్నది. అతని సైన్యం సముద్రంలో అనంతమైనది. పాటన్ నగరం ఒక్క గడియలో సర్వనాశనం అవుతుంది.
సామంత, నీకు పినాకిపాణి అయిన పరమేశ్వరునిపై నమ్మకం ఉన్నదా? ఉన్నది స్వామి, ఉన్నది. కానీ మీరు చెప్పే ఈ వీరుల బుద్ధిబలం మీద మటుకు నాకు నమ్మకం లేదు. మేము కూడా ఇక్కడ గజనీ మహమ్మద్ పేరు విన్నప్పుడు చిటిక వేసినంతలో చెండాడవచ్చు అనుకున్నాం. వాక్పతిరాజు అలా అనుకున్నాడు. మా తాతగారు గోగారాణా కూడా అలాగే అనుకున్నారు. కానీ సర్వనాశనమైంది కదా. చౌహాన్ బాలదేవుని వంటి మూర్తి కూడా అలా అనుకునే యుద్ధంలో సర్వనాశనమైనాడు. నేను స్వయంగా అమీర్ సైన్యంతో తిరిగాను, అతనితో మాట్లాడాను, అతని భుజశక్తిని పరీక్షించాను, అతని ప్రోత్సాహ శక్తులు లోతులు వెతికాను. వాడు సాక్షాత్తు త్రిపురాసుడు స్వామి. అయితే పరమశివుని చేతుల్లో నాశనం అవుతాడు. పరమశివుని చేతుల్లో జరిగితే జరగవచ్చు, కానీ భీమదేవుని చేతుల్లో మాత్రం జరగదు. అయితే నీవనేదేమిటి నాయనా? నేను చెప్పవలసినంత దారిలో చెబుతూనే వచ్చా, మీకు అదే చెబుతాను. అమీరు వస్తే దారి వదలండి, పాటన్ నగరం దాటి సౌరాష్ట్రంలోనికి రానివ్వండి. తరువాత వెనక నుంచి బిగించటం, అలసిపోయి ఓటమితో సగం చెడి తిరుగుముఖం పట్టిన పిమ్మట అతని సైన్యాన్ని రూపుమాపండి. ఇది తప్ప మరో మార్గం లేదు గురుదేవా, మరో మార్గం లేదు. మరి ఇక్కడికి వస్తే? అందుకే నేను ఇక్కడికి వచ్చాను గురుదేవా. తమరు కూడా ప్రభాస్ నగరాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోండి. తరువాత అమీరు వస్తే వస్తాడు, వచ్చి నిర్జన ప్రభాసాన్ని దర్శిస్తాడు. కొద్దిసేపు సర్వజ్ఞులు నిమీలితంగా ఉండి నిట్టూర్చారు. అంటే మ్లేచ్ఛునితో ప్రత్యక్ష పోరాటం కష్టం కనుక ఇక్కడికే రానిచ్చి శ్రీకృష్ణుడు శుక్రాచార్యుడై దైత్యును సంహరించినట్లు వాళ్ళను నాశనం చేయమంటావు. ఇంతేనా నీ ఉద్దేశం? అవును స్వామి. సర్వజ్ఞులు గడ్డం నిమురుకుంటూ నన్ను ప్రభాస్ నగరం విడిచిపెట్టమంటావు, నా పరమేశ్వరుణ్ణి మరొక చోటికి తరలించమంటావు, ఇంతేనా? అవును స్వామి. సకల జగద్రక్షకుడైన సోమనాథుణ్ణి ఈ మ్లేచ్ఛుల భయంతో దాచిపెట్టమంటావు కదూ? ఏదో దీర్ఘమైన ఆలోచనలో ఉన్నట్లు, స్వప్నంలో కలవరిస్తున్నట్లు కళ్ళు నలుపుకుంటూ అన్నాడు సర్వజ్ఞుడు.
వేరే ఉపాయమేమీ లేదు స్వామి. సృష్టి ఆరంభంలో పుట్టి శతానేక జ్వాలల్లో పరమశోభతో ప్రళయ సముద్రాంతర్గత మహాగ్ని సమూహం వలె తేజరూపుడై క్షయాభివృద్ధి రహితుడును అనిర్వచనీయుడును అవ్యయుడును జగత్తుకంతటికి మూలపురుషుడు అయిన ఈ జ్యోతిర్లింగమూర్తిని స్థానభ్రంశం చేయమంటావా? సర్వజ్ఞుని మాటలు శివపురాణం పఠంలా వినిపించాయి. సామంతుడు ఈ ప్రవాహాన్ని అర్థం చేసుకునే శక్తి లేక చెకుతే చూస్తూ ఉండిపోయాడు. సశేషం.